ముక్తి విషయంలో సామాన్యులకి ఎట్లాగూ రాదు, మాన్యులకి మంచితనం ఉన్న సరే విశేషించి సుగుణాలు ఉన్నంత మాత్రం చేత ముక్తి రాదు. అది జ్ఞానం చేత మాత్రమే లబ్ధి పొందే విషయం. జ్ఞానము అంటే మళ్ళీ ఆత్మజ్ఞానము, స్వరూప జ్ఞానం. ఆధ్యాత్మిక దృష్టితో ఒక అదే శుభేచ్ఛ పెట్టుకొని తర్వాత తను తాను గమనించుకుంటూ స్వకర్మ ఏది ఉందో, ఏది పరమాత్మ చేత దేహ ప్రారంభంలో అందించబడిందో అవి చేసుకుంటూ దృష్టి మాత్రం ఆ స్వరూప జ్ఞానమయందు నిష్ట కలిగి చరిస్తున్న వాడికి మాత్రమే ముక్తి కలుగుతుంది. అది కేవలం మంచితనం వల్ల లభ్యమయ్యేది కాదు. ఇంకా పరమాత్మ చేత కర్మ, కర్మత్యాగము అంటే కర్మఫల త్యాగము, వీటి వల్ల ఏమవుతుంది అంటే స్వస్వరూపాన్ని చూడటానికి అర్హత అది ఆ మెట్టు ఎక్కటం జరుగుతుంది. అంత రూపనామాల్లో భేదం ఉందా లేదా? ఇన్ని మొహాలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడే మనం 10 మంది ఉన్నాం. ఈ 10 మందిలో ఒక రూపానికి ఒక బట్టకు ఏదైనా భౌతికంలో భేదాలు ఉండనే ఉన్నాయి. చెట్లు కూడా ఒకలాగా ఉండవు. అదే చెట్టు అదే జాతి అయినా చెప్పుకోదగ్గ మేకలు, జంతువులు అన్నిట్లో కూడా రూపము నామము ఉన్నప్పుడు భేదం ఉంటుంది. భేదం వచ్చిన చోట ఎంతో కొంత మనసుకి ఒక ఘర్షణ ఉంటుంది కదా, సందిగ్ధత ఉంటుంది. అది రూపనామాలని ఆరాధించడు అంటే అర్థం ఏమిటి అంటే సందిగ్ధతని, సంఘర్షణని ఆరాధించడు భక్తుడు. సంఘర్షణ లేని స్థితే భక్తి. కాబట్టి రూపనామాలు వచ్చేటప్పటికి ఏమవుతుంది, మరి భేదం రావట్లే, దాని పేరే మతం. ఒకవేళ సంఘర్షణ వచ్చింది అంటే అది మతమై ఉంటుంది. సంఘర్షణ, సందిగ్ధత, వైవిధ్యము, వైరుధ్యము ఇవన్నీ కనపడేదంతా కూడా మతంలో. మతము అంటే అర్థం ఏంటి? రూపనామములు అనే గుర్తుపెట్టుకోవడం. మతము అంటే రూపనామ సంబంధించిన విజ్ఞానం, అంతకంటే ఏం లేదు. రూపనామాలకు సంబంధించిన భేద దృష్టి ఏదో ఇంకంతవరకే మతం. కానీ తత్వం అలా కాదు. తత్వంలో రూపనామాలు లేవు. ఏ రూపనామాలు ఉన్నా అందులో ఏకత ఏముందో అది తత్వం. అది బ్రహ్మలో ఏముందో, విష్ణువులో ఏముందో, చివరికి ఈశ్వరుడు ఏముందో. ఇందాక చెప్పిన అద్వైతి కూడా ఇక్కడ కూడా అదే ఎరుక కదా. ఇప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఎరుక మినహా వాళ్ళు ఉన్నారా? ఎరుకతోనేగా వాళ్ళు ఉన్నారు. ఏ ఎరుకైతే వాళ్ళ చేత ఇంత సృష్టి చేయించిందో, సృజించి లయించి పోషిస్తుందో అదే ఎరుక కదా ఇక్కడ కూడా ఉంది. మనకు కూడా ఎరుక ఏం చేస్తుంది? మేలుకుంటుంది, కలగంటుంది, పడుకుంటుంది. వాళ్ళు ఏం చేస్తారు? మహాత్ముడుగా పరమాత్మ ఏం చేస్తాడు? సృష్టిస్తాడు, స్థితిస్తాడు, లయం చేస్తాడు ఉనికిగా.